హాయ్ అండి, welcome to my channel. ఈరోజు దొండకాయ వేపుడు అయితే చేయడం అయితే జరిగింది. సో దొండకాయ వేపుడు హెల్త్కి చాలా మంచిది. సో దొండకాయ వేపుడు అన్నంలోకి, చపాతీలోకి, తర్వాత జొన్న రొట్టెకి బాగుంటుంది, హెల్త్కి చాలా మంచిది. సో ఇప్పుడు మనము దొండకాయ వేపుడు ఎలా చేయాలో ప్రాసెస్ చూద్దాం. ఫుల్ వీడియో చూడండి, స్కిప్ చేయకుండా. సో మనం ఫస్ట్ దొండకాయలను తీసుకొని మనం వాటర్లో బాగా కడగాలి. కడిగిన తర్వాత పీస్ పీస్గా మనము 2 పీసెస్గా కట్ చేసుకోవాలి. దొండకాయలని బాగా పీసెస్ కట్ చేసిన తర్వాత మనం స్టవ్ ఆన్ చేసుకోవాలి. స్టవ్ ఆన్ చేసుకుని కుక్కర్ పెట్టుకోవాలి. కుక్కర్ ఎందుకు పెడుతున్నామంటే కొంచెం మనము కొద్దిగా వాటర్ వేసుకున్న తర్వాత కుక్కర్లో కడుక్కున్న కట్ చేసి, సో ఇప్పుడు మనము కట్ చేసుకున్న దొండకాయలు వేసుకోవాలి మన కుక్కర్లో అంతా వచ్చేంత వరకు బాగా ఒకటి తర్వాత ఇప్పుడు 1 విజిల్ వచ్చిన తర్వాత మనం ఓపెన్ చేయాలి. సో 1 విజిల్ వచ్చిన తర్వాత దొండకాయలు అయితే ఇలా చూసుకోవాలి, హీట్ ఎక్కి బాగా. సో దొండకాయలు ఇలా బాగా హీట్ ఎక్కిపోతాయి.
అయిపోయినాయి. సో ఇప్పుడు మనం వేపుడు చేసుకోవచ్చు. సో ఇప్పుడు మనము స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలి. సో ఆయిల్ కొంచెం హీట్ ఎక్కిన వేడెక్కిన తర్వాత కొంచెం ఆవాలు వేసుకోవాలి, జీలకర్ర వేసుకోవాలి, ఉద్దిబ్యాలు వేసుకోవాలి. సో తెల్లగడ్డలు వేసుకోవాలి. ఇప్పుడు కరివేపాకు వేసుకోవాలి. సో మొత్తానికి వేపుడికి కావాల్సిన పదార్థాలు ఇవి. సో ఇవన్నీ బాగా వేగనించాలి, ఎందుకంటే మనం ఇప్పుడు వేపుడు చేస్తున్నాం కదా.
సో ఇప్పుడు మనము దొండకాయలు ఉన్నాయి కదా, సో హీట్ ఎక్కిన తర్వాత దొండకాయలు తీసుకొచ్చి మనము కుక్కర్లో మనం ఇప్పుడు వేగించాలి. దొండకాయలు తీసుకొచ్చి ఇప్పుడు మనము వేపుడు చేస్తున్నాం. సో దొండకాయ మొత్తం వచ్చి దీనిలో వేసుకోవాలి. సో మనం మొత్తము ఆయిల్ వేస్తాం కదా, దానిలో కావాల్సిన ఐటమ్స్ మొత్తము మిక్స్ చేసుకోవాలి.
పోపులో వేసుకొని.
సో దొండకాయలు బాగా వేగనివ్వాలి. కొంచెం సాల్ట్ వేసుకోవాలి, కొద్దిగా పసుపు వేసుకోవాలి. దొండకాయలో పసుపు తర్వాత సాల్ట్ రెండు వేసుకొని మిక్స్ చేసుకోవాలి, బాగా కలబెట్టాలి, బాగా వేగనీయాలి, బాగా ఫ్రై కావాలి. అది మనకు ఇప్పుడు దొండకాయ వేపుడు కాబట్టి చూడండి బాగా వేగనీయాలి. ఇలా మనకు వేగిన తర్వాత బాగా కలర్ఫుల్గా వస్తుంది దొండకాయ.
సో dondakaya vepudu బాగా ఇట్లా ఆయిల్ అంతా బాగా మిక్స్ అయిపోవాలి. సో ఇప్పుడు మనము ఇట్లా బాగా వేగిన తర్వాత కొబ్బరి పొడి వేసుకోవాలి. కొబ్బరి పొడి వేసుకోవాలి, కారం వేసుకోవాలి. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకోవాలి రెండు వేసుకున్న తర్వాత. సో మొత్తం ఇప్పుడు మనము కలుపుకోవాలి అంతా వేపుడు కదా. సో కొబ్బరి పొడి కారం వేసిన తర్వాత మొత్తం అన్నీ మిక్స్ అయినాయి కాబట్టి ఇప్పుడు బాగా కలుపుకుంటే సో dondakaya vepudu అయితే రెడీ అయిపోయింది. సో బాగా వేగినాయి కూడా చూడండి. సో తినేప్పుడైతే భలే ఉన్నాయి, అసలు బాగా వేగినాయి కదా, కమ్మగా బాగున్నాయి. సో నా వీడియో నచ్చితే లైక్ చేయండి. Thank you for watching my video.